Shri శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.
కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు అనే పేర్లు మనకి బాగా తెలుసు. కానీ ఈ పేర్లకు అర్థం తెలుసా? యుగాల పేర్లు వాటి లక్షణాలను అనుసరించి పేర్లు పెట్టబడ్డాయి. కృతయుగం, క్రియతే ఇతి కృతం, చేయబడినది కృతం. ఆ యుగంలో ఇది చెయ్యి అని బోధించవలసిన అవసరం లేదు. ఎవ్వరూ చెప్పనవసరం లేకుండానే ధర్మాలను ఆచరిస్తారు. అక్కడ ధర్మం కర్తవ్యం కాదు, కృతం సహజంగా ఆచరింపబడుతుంది. మహాత్ములకు ధర్మం సహజం, అందుకే అది కృతం. ఆ మహాత్ములున్న యుగమే కృతయుగం. త్రేతాయుగం, త్రీన్ ధర్మపాదానితా త్రేతా, మూడు పాదములతో ధర్మములను పొందినది త్రేతాయుగం. ఈ యుగంలో మూడు పాదములు మాత్రమే ధర్మం పూర్ణంగా ఉంటుంది కనుక త్రేతాయుగం. ద్వాపరయుగం, ద్వాభ్యాం కృతత్రేతాభ్యాం పరహ, కృతత్రేతాలనే రెండు యుగాల తరువాత వచ్చినది కనుక ద్వాపరం. ఈ యుగంలో ధర్మం రెండు పాదాల మీద మాత్రమే నడుస్తుంది. కలియుగం, కల్యతే ఇతి కలిహి, ఏ యుగంలో అయితే కలహం వ్యాపించి ఉంటుందో అది కలియుగం. ఒకరంటే ఒకరికి పడకపోవడమే ఈ యుగంలోని లక్షణం.
శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.